హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో అయితే నేనేం షేర్ చేసుకుంటున్నానంటే డైలీ రొటీన్ అండి. నేను ఈ వీడియోలో ఏం చేశాను అనేది వన్ డే రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే రాగి జావా తయారు చేసుకుంటున్నాను. రాగి జావా అయితే తయారు చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అలసందలు కూడా బాయిల్ చేస్తున్నాను లంచ్లో కండి. రాగి జావా అయితేనేమో మార్నింగ్ తాగేస్తాము బ్రేక్ఫాస్ట్లో. ఇంకా టిఫిన్ ఏదన్నా చేస్తే చేస్తాము, లేదా రాగి జావా తాగుతాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బాయిల్డ్ ఎగ్స్ కూడా ఒక పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఏంటంటే ఆ రోజు లంచ్లోకి కొబ్బరి చట్నీ చేయాలనుకుంటున్నాను. కొబ్బరి పచ్చడి చాలా బాగుంటుంది కదా, కొబ్బరి తక్కువగా ఉందని చెప్పేసి టమోటాలు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. దానికోసం కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ ప్రిపేర్ అయితే చేసి పెట్టుకున్నాను, ఒక పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా కొబ్బరి అయితే ఇక్కడ ఫ్రై చేసేసి మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇంకా టమాటా, పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా వేయించుకొని మధ్యాహ్నం లంచ్లోకి అయితే కొబ్బరి పచ్చడి ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, ఆ రోజు లంచ్లోకి రైస్ చేశాను, ఇంకా కొబ్బరి పచ్చడి చేశాను. కొబ్బరి పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉందండి. ఉత్త కొబ్బరితో చేసినా బాగుంటుంది, టమోటాలు వేసి చేసినా కూడా చాలా టేస్ట్గా ఉంది. ఇంకా ఉడకపెట్టిన అలసందలు అనమాట మధ్యాహ్నం లంచ్లోకి. ఇంకా నెయ్యి, ఉడకపెట్టిన ఎగ్స్ అనమాట, బాయిల్ చేసి పెట్టుకున్నాను ఎగ్స్. ఆ రోజు లంచ్లోకి అయితే ఇవి ప్రిపేర్ చేసుకున్నాము. పిల్లలు ఏంటంటే లంచ్లోకి ఓన్లీ రైసే కాకుండా ఇట్లా మా అలసందలు ఇలాంటివి ఉంటాయి కదండి, కొన్ని ప్రోటీన్ ఫుడ్స్ అయితే ఉంటాయి కదా, సిరియల్స్, అలాంటివి కూడా మాకు పెట్టమ్మా, మేము లంచ్లో తింటాము అని చెప్పేసి అడుగుతున్నారనమాట. అందుకని ఇంకా వాళ్ళ కోసం అని ఇలా అయితే ఆ రోజు లంచ్ అనేది నేను ప్రిపేర్ చేశాను. మనకి చక్కగా ఒక 2-3 రకాల లంచ్లో ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా ఈవినింగ్ అయితే విరజాజులు వచ్చినాయి అండి. ఇంటి దగ్గర డైలీ వస్తాయి అన్నమాట మాకు పూలు. కావాలన్నప్పుడు తీసుకుంటూ ఉంటాను. ఇంకా తీసుకొని ఇక్కడైతే నేను మాల కట్టుకుంటున్నాను అనమాట. తర్వాత ఇంకా ఆ రోజు ఈవినింగ్ ఏంటంటే ఈ వీడియో ఆ రోజు అలా ఎందుకు చెప్తున్నానంటే నేను వీడియో చేసిన రోజు చేసిన వెంటనే మీకు పెట్టం కాబట్టి ఆ రోజు అని చెప్తున్నానండి. vegetable మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట. యాక్చువల్గా ఇంటి దగ్గర వస్తున్నాయి, ఇంటి దగ్గరే తీసుకుంటూ ఉంటాము. కొంచెం సమ్మరు ఎండలు అలా ఉండేసరికి ఎక్కువగా బయటికి వెళ్ళలేదండి. అందుకని మార్కెట్కి వెళ్తే చక్కగా మనకు కావాల్సినవన్నీ నచ్చినవి సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోవచ్చు కదా. ఇంకా రకరకాలు ఉంటాయి, ఇంటి దగ్గర అయితే కొన్నే ఉంటాయి. అందుకని చెప్పేసి మార్కెట్కి వెళ్ళి మాకు కావాల్సినవన్నీ తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇది వచ్చి next day morning as usual రాగి జావ అయితే తయారు చేస్తున్నాను. ఆల్మోస్ట్ డైలీ ఎప్పుడన్నా ఒక రోజు 2 రోజులు వదిలేసిన వీలైనంత వరకు డైలీ అయితే రాగి జావ చేస్తున్నానండి. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ అయ్యేలోపు ముందు పిల్లలు ఇవి తాగుతారు కదా. అంతేకాకుండా రాగి జావ అనేది హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి నేను రెగ్యులర్గా అయితే రాగి జావ అనేది ఇంట్లో తయారు చేసుకుంటున్నాను తాగడానికి. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర వాటర్ పెట్టాను. ఇంకా పప్పు అయితే కుక్కర్లో వేసి పక్కన పెట్టాను అనమాట పప్పు చేయటానికి. ఇంకా ఇక్కడ జీలకర్ర వాటర్ అయితే పోసుకున్నాం అనమాట. కప్స్లో పోసుకొని పెట్టుకొని తాగేసిన తర్వాత ఇంకా వెజిటబుల్స్ తీసుకొచ్చామని చెప్పాను కదండి, ఇంకా అవన్నీ సర్దుకుంటున్నాం అనమాట. ఇక్కడ నేను ఏమేమి తెచ్చానంటే ఇది బూడిద గుమ్మడికాయ అండి, అది జ్యూస్ చేసుకొని తాగటానికి అయితే తీసుకొచ్చాము, చాలా మంచిది అంటున్నారు అందుకని చెప్పేసి తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి పాపాయ తీసుకున్నాను, బొప్పాసికాయలు, ఇంకా తోటకూర తీసుకున్నాను. ఇదేంటి దీని పేరు మర్చిపోయా, పొన్నగంటి కూర, పాలకూర, మెంతుకూర, కొత్తిమీర, కరివేపాకు, టమోటాలు, దోసకాయలు, మునక్కాయలు, ఇంకా వాటినేమో క్యారెట్లు, కీర, బీట్రూట్, బంగాళదుంప, నెక్స్ట్ వచ్చేసి గుత్తి వంకాయ, మామిడికాయ కూడా తీసుకున్నానండి. మామిడికాయతో పప్పు కానీ అలా పులిహోర కానీ ఏదన్నా చేద్దామని. ఇంకా నిమ్మకాయలు, చిత్తూరు మామిడికాయలు. మామిడికాయలు కండి ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేరుతో పిలుస్తున్నారు. అసలు వేరే ఊర్లో వాళ్ళు పిలిచే పేర్లు అయితే అసలు మనకు అర్థం కూడా కావన్నమాట, మనం అసలు గుర్తుపట్టలేము. ఇంకా బఠానీలు కూడా తీసుకున్నానండి, ఏదో ఒక కర్రీలో కానీ లేదా vegetable రైస్ ఏదన్నా చేసినప్పుడు బాగుంటుంది అని. ఇంకా చక్కగా ఈ వెజిటబుల్స్ అన్నీ ఫ్రిడ్జ్ స్టోరేజ్ బాక్సెస్లో అన్నీ సర్దేసుకున్నాను అనమాట. ఇదండి సంగతి. ఇంకా మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.